Hello guys, welcome back to my channel. ఈరోజు అందరికీ నోరూరించి ఒక రెసిపీ అయితే చెప్పబోతున్నానండి. ఇదైతే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఇష్టపడి తింటారండి. సో ఇదేంటనుకుంటున్నారా? చింతపండు క్యాండీ అండి, అదే చింతపండు చాక్లెట్. సో ఇదైతే డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో మీరు ఈ వీడియోలో చూసి నేర్చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీనికోసం మనం ఒక 200 గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నామండి. సో దాంట్లోకి మనం ఒక కప్పు వాటర్ యాడ్ చేసాము. కప్పులో అయినా తీసుకోండి, లేదా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయినా యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కుక్ అవ్వనివ్వాలండి. కుక్ అయ్యాక మనం దాంట్లో ఇంకొక గ్లాస్ లేదా ఇంకొక కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మనకి కొద్దిగా కుక్ అయిందనమాట. సో ఇప్పుడు దీంట్లోకి ఇంకొక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. సో అలా యాడ్ చేశాక దాన్ని బాగా కుక్ అవ్వనివ్వాలండి. అంటే బాగా ఉడికాక మనకి పల్ప్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా ఇక్కడ చూసారు కదా. సో అలా బాగా కుక్ అయ్యాకైతే మనం స్టెయిన్ చేసేసుకుంటాం అనమాట. అంటే ఆ తొక్కులన్నీ రాకుండా ఓన్లీ మనకి సాఫ్ట్ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఫిల్టర్ చేసేసుకోవడమే, పల్ప్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు మనం తీసిన పల్ప్ అంతా కూడా వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటామండి. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే బెల్లం యాడ్ చేశానండి. సో అలా యాడ్ చేశాక చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లము బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. సో అప్పుడు వరకు మిక్స్ చేసుకోవాలండి దగ్గరుండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచే చేయండి, లోలో పెట్టద్దండి, అలాగే హైలో కూడా పెట్టద్దండి. ఎప్పుడైనా రిక్వైర్డ్ ఉంటే జస్ట్ హైలో పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోండి. అప్పుడే బాగా కుక్ అవుతుందన్నమాట. అందుకే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బెల్లం అయితే బాగా మెల్ట్ అయిపోయింది. సో మనకి కొద్దిగా షేడ్ కూడా మారుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇలా చక్కగా వచ్చేస్తుంది. బాగా ఉడకనివ్వాలండి, దగ్గరుండి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఒక 15 మినిట్స్ పాటు అయితే. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎక్కువేం అవసరం లేదండి, మన దగ్గర ఉన్న వాటితోనే సరిపోతుంది. కాకపోతే దీనికి టైం పట్టేది ఏంటంటే మనం దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకు ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే చిల్లీ పౌడర్, కారం పొడి. నెక్స్ట్ మనం దీంట్లో జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేస్తామండి. సో అలా మూడు యాడ్ చేశాక మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కలర్ అనేది అలాగే కన్సిస్టెన్సీ కూడా దగ్గర పడడం స్టార్ట్ అయిపోయిందండి.
ఇలా మనకైతే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది కదా. సో ఇలా చక్కగా వచ్చేయాలండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసారు కదా, ఇలా గట్టి పడాలి. ఇలా వేసినప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చిందంటే టర్న్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి క్యాండీస్కి అయితే ఇలా రావాలండి. సో ఆ తర్వాత కూల్ అయ్యాక ఇంకాస్త గట్టి పడుతుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనకి నచ్చిన సైజులో రౌండ్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అయితే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చేసుకున్నారంటే అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి. మర్చిపోకుండా చేతికైతే కొద్దిగా గీ రాసుకోండి, నెయ్యి. అలా అన్నీ కూడా చేసేసుకొని దీని మీద ఇప్పుడు మనం షుగర్ పౌడర్ చల్లేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. ప్రతి ఒక్కరు ఇష్టపడి తింటారు. నేనైతే ఇవి చేశాక కంటిన్యూస్ తింటూనే ఉంటానండి, అక్కడి నుంచి వెళ్ళను అనమాట అవి అయిపోయే వరకు. నాకైతే అంత ఇష్టం అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరు కూడా బాగా ఇష్టపడతారు. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. సో చక్కగా ఈ క్యాండీస్ని మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు, కాస్త టైం సరిపోతుంది. సో ఇంగ్రీడియంట్స్ కూడా పెద్ద ఏం అవసరం లేదు కదా. సో ఇలాంటి చక్కటి క్యాండీస్ మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఇది బయటైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. అలాగే మనం ఏదైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు కడుపులో తిప్పిన ఫీలింగ్ ఉంటుంది కదా, సో అలాంటప్పుడు కూడా ఇది క్యారీ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి అన్నమాట. సో తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయండి. పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా. ఇంకా అయిపోయే వరకు అయితే వదలరండి. సో నేను చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కింద కమెంట్ చేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share and subscribe to my channel.